మకర రాశి జాతకులు అదిరిపోయే అతి పెద్ద పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు జరిగేది ఇదే. ఆలస్యం వద్దండి, ఆచరణలో పెట్టండి. మీ యొక్క శ్రద్ధ ఇక్కడ పెట్టి ఈ వీడియో చూస్తే మీకు నిజ నిజాలు, వాస్తవ పరిస్థితులను అనుసంధానం చేసుకుంటే ఏం చెప్తున్నామనేది వివరంగా అర్థమవుతుంది. జరిగే విషయాల గురించి తెలుసుకోవాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా నిజ రూపంలో రాడండి. ఎప్పుడైనా కూడా దైవం మనుష్య రూపేణా అన్నట్లుగా ఎదుటి మనిషి విషయంలోనే మనకి ఆ యొక్క సహాయం అందుతుంది. ఈరోజు ఈ సహాయం మా రూపేణా మీకు అందుతుందని చెప్పక తప్పదు. ఎందుకంటే మంచి ఎవరు చెప్పినా తప్పక తీసుకోవాలి, చెడు ఎవరు చెప్పినా ఆలకించి ఆ యొక్క జరిగే విషయాలను వాస్తవ పరిస్థితుల్లోకి అనుసంధానం చేస్తే ఏది మంచి ఏది చెడు అనేది అర్థమవుతుంది.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఈ రాశి జాతకులకు మంచి చెడు తారతమ్యత చాలా బాగా తెలుసును. మీరు అశ్రద్ధ వహించకుండా వీడియో చూస్తే మీకు అంతా బోధపడుతుంది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా పూర్తిగా తెలుస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కమెంట్ రూపంలో తెలియజేస్తూ మనసులో అమ్మవారిని ఒక్కసారి స్మరించుకోండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తుంది. ఈ రాశి జాతకుల వ్యక్తిత్వం విషయం చూస్తే చాలా మంచి మనసు ఉన్నవాళ్ళు. ఇబ్బందుల్లో ఉన్నారంటే వెంటనే స్పందిస్తారు. జాలి మనస్తత్వం ఎక్కువ. ఎదుటి వారి కష్టాలు చూసి వెంటనే వీరికి కంట తడి వచ్చేస్తుంది. ఈ యొక్క రాశి వారు అంత సెన్సిటివ్ పర్సన్స్ గా చెప్పొచ్చు. గంభీరంగా ఉంటారు, కోపిష్ఠుల్లాగా ఉంటారు. దగ్గర నుంచి ఎవరైతే చూస్తారో వీరి గురించి వారికే పూర్తిగా అర్థమవుతుంది. వీరి వ్యక్తిగత విషయాలు తెలిసిన వాళ్లకు అసలు వీరేంటి అన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే మంచి మనసున్న వాళ్ళు చిన్నదాన్ని కూడా తట్టుకోలేరు, చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేరు. చిన్న కష్టానికి కన్నీరు మున్నీరు అవుతారు. అయ్యో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ కదా వీళ్ళు, ఏమైనా పిచ్చోళ్ళ అన్న విషయానికి వస్తే వీరు పిచ్చోళ్ళు కాదండి, చాలా తెలివైన వారు. ఎంత తెలివైన వాళ్ళు అంటే ఏ కష్టం వచ్చినా కష్టానికి ముందే నిలబడతారు.
కన్నీరు పెడతారు. కానీ దాని నుంచి బయట ఎలా పడాలి, ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటే కష్టం నుండి బయటపడొచ్చు, అలా తెలివిగా ఒకటికి పదిసార్లు పది మందిని సంప్రదిస్తారు. మొదట వీరు సొంత నిర్ణయాల కంటే కూడా ముందుగా తల్లిదండ్రుల నిర్ణయాలు, కుటుంబ పెద్దల నిర్ణయాలతో నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళు అని నమ్మిన వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకుని అడుగు ముందుకేస్తారు. ఆ కష్టం నుండి బయటపడడానికి అనేక రకాల పరిష్కార మార్గాలు వెతుకుతారు. ఆ కష్టం నుంచి సునాయాసంగా బయటపడిపోతారు. వీరికి రాశికి తగ్గట్లుగానే దైవబలం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువ. ఏదైనా ఒక పని చెప్పామంటే ఆ పనిని నూరు శాతం కాదు రెండు వందల శాతం కంప్లీట్ చేస్తారు. ఇచ్చిన సమయం కంటే ముందుగానే కంప్లీట్ చేస్తారు. వీరు ఒక పని చేస్తే ఖచ్చితంగా ఆ పని గురించి పది మంది శభాష్ అనాల్సిందే. అంత గొప్పగా పని పూర్తి చేస్తారు. ఎటువంటి వృత్తిలో ఉన్నా వీరి యొక్క ప్రత్యేకత వీరికి ఉంటుంది. పలానా వారు ఎక్కడున్నా వీరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుందని తెలుసుకోవడంలో వీలుంటుంది. దాన్ని తెలుసుకుని వీరు సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. అంతటి టాలెంటెడ్ పర్సన్స్ వీరు. నమ్మకస్తుల విషయానికి వస్తే ఏదైనా ఒక మాట చెప్పారంటే ఈ మాట నీకు నాకు మధ్య ఉండాలి, ఎవ్వరికీ చెప్పకూడదు అంటే మనమంతా వారి దగ్గర మాట తీసుకున్నామంటే చనిపోయేంత వరకు మూడో వ్యక్తి దగ్గరికెళ్లరు. అంత నమ్మకస్తులుగా ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు సెన్సిటివ్ అని చెప్పాం కదండి. తల్లిదండ్రులకు ఏదైనా కష్టం వచ్చినా, తోబుట్టువులకు బాధ వచ్చినా, తోబుట్టువుల సంగతి పక్కన పెడితే వారిని అంతా సహాయం చేసి కాపాడుకుంటారు. ఎప్పటికప్పుడు ఎవ్వరికీ కూడా కష్టం లేకుండా తోబుట్టువులు అయినా తల్లిదండ్రులు అయినా ఆపదలు ఉంటే అనేక రకాల సలహాలు ఇస్తారు. వారికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేస్తారు. వారికి ఒక పని చూపిస్తారు. వారిని కష్టాల నుండి బయటపడేసే మార్గాలు వెతికి పట్టుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరితో కొంచెం సేపు మాట్లాడితే వీరి మాట తీరు ప్రభావం, ఆ యొక్క తీరు అన్నీ ఆకట్టుకుంటాయి. మీరు చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తారు. మంచి కోలమొహం, చక్కటి కళ్ళు ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తాయి. మగవాళ్ళైనా ఆడవాళ్ళు అయినా ఈ రాశివారు వీరికంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఖచ్చితంగా ఏర్పరచుకుంటారు. వీరికి అంతటి స్పెషాలిటీ ఉండడం వల్లే, అంత అందంగా ఉండడం వల్లే, అన్ని తెలివితేటలు ఉండడం వల్లే, అంత ఆకర్షణీయమైన మాట తీరు ఉండడం వల్లే వీరికి కష్టాలు ఎక్కువ, సంతోషాలు కూడా ఎక్కువే. కానీ నరదృష్టి కూడా ఎక్కువ. ఈ రాశివారు ఎప్పటికప్పుడు కూడాను ఈ నరదృష్టిని తొలగించుకోవాలి. ఎందుకంటే వీరికి సొంత వాళ్లే వీరి మీద పడి ఏడుస్తుంటారు.
అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదిస్తున్నారు, ఇంత వస్తుంది వీరికి అని అసూయతో విచారంతో మాట్లాడుతుంటారు. కాబట్టి ఈ రాశివారు ప్రతి ఆదివారం ఉప్పు లేదా నల్ల ఆవాలతో దిష్టి తీసుకోండి. లేదా నెలకు ఒక్కసారి ఎర్ర నీళ్లు తిప్పి దిష్టి తీసుకోండి. లేకపోతే ప్రతిరోజు పడుకునేటప్పుడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవడం ఉత్తమం. ఇప్పుడు మీరు కొన్ని రకాల సమస్యలతో బాధపడుతున్నట్లు అనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, టెన్షన్, గుండె దడదడ అనిపించడం, థైరాయిడ్ సమస్యలు, మానసికంగా స్ట్రెస్ లెవెల్స్ పెరగడం, ఇవి అన్నీ కలగలిసిన పరిస్థితిగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ ఇబ్బందులన్నీ వీరు చేస్తున్న పనే కారణమని చెప్పాలి. పనిని కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకునే మార్గాలు ఎంచుకోండి. మీరు పడుతున్న ప్రతి సమస్యకు మూల కారణం పని పట్ల మీరు చూపుతున్న గంభీరత. మీకు పని అంటే ఇష్టం. స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. పని కోసం అని చెప్పి మీ సమయాన్ని వృధా చేస్తూ ఉండొద్దు. ఎవరి కోసం మీ మనశ్శాంతి తాకట్టు పెట్టొద్దు. మీ సమయాన్ని మీకోసం కేటాయించుకోండి. మీ పనుల కోసం మీరు గడిపిన సమయం వల్లే మీకు ఉండే నీరసం తగ్గుతుంది. ఈ రాశి వారు ఎప్పటికప్పుడు నరదృష్టి తొలగించుకోవాలి. వీరి వల్ల సహృదయులు కానీ సొంత వాళ్ళు కానీ వీరి మీద పడి ఏడుస్తుంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించుకుంటున్నారు, వీరికి ఇంత అంతా ఎలా వస్తుంది, ఇలా అనేక మంది వీరి మీద జలస్తో నరదృష్టితో చూస్తున్నారు. ఈ రాశివారు ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారము కూడా ఇప్పుడు చెప్పినట్లుగా ఇలా దృష్టి పరిహారం తప్పకుండా చేసుకోవడం, దిగదుడుచుకోవడం చాలా ఉత్తమం. ఈ యొక్క నరదృష్టి ఎక్కువగా సమయాన్ని ఇతరులతో గడిపి వృధా చేయడం, అది కాకుండా ఆ సమయాన్ని మీరు మిమ్మల్ని ప్రేమించుకునేలాగా మార్చుకోలేకపోవడం, అనారోగ్య సమస్యలతో బాధపడడం ఇలాంటివి సృష్టిస్తుంది. ఎంతవరకు ఎవరితో కలవాలో అంతగా స్పష్టంగా తెలుసుకుని మీ టైం టేబుల్ మార్చుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. నీరసం, తలనొప్పి, గుండె దడ, టెన్షన్ తగ్గాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం, కొంచెం మెడిటేషన్ చేయండి. నవ్వు తెప్పించే విషయాల గురించి నెమరు వేసుకోండి. కాస్త నవ్వుతూ ఉండండి. నవ్వించే వ్యక్తులతో మాట్లాడండి. గొడవ పడే వాళ్లకు దూరంగా ఉండండి. ఏడిపించే వాళ్లకు దూరంగా ఉండండి. మనసును ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఇలాంటి పనులు చేస్తే మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. మళ్ళీ ఆనందంగా ఉంటారు. ఇక ఈ రోజు విషయానికి వస్తే అద్భుతంగా ఉండబోతుంది. కాస్త మొహమాటాన్ని తగ్గించుకోండి. అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉంటారు. అన్నీ బాగానే చేస్తారు. కానీ ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, వారితో కొంచెం మాట్లాడకపోతే ఇలా అయిపోతుందేమో అనిపిస్తుంది. కానీ నిజంగా చూడాలంటే మీకు స్నేహంగా ఉండేవాళ్ళు, దగ్గరగా ఉన్న బంధువులు, లేకపోతే మీ చుట్టాలు, వాళ్ళ మనస్థితి మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు కలవాలో అన్నది స్పష్టంగా తెలుసుకుని మీ టైం టేబుల్ మార్చుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఎవరు మనకి కష్టంలో ఉన్నప్పుడు రూపాయి ఇచ్చారు, కష్టంలో ఉన్నప్పుడు రూపాయి కూడా ఇవ్వని వారి కోసం మనమేమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన కోసం అండగా నిలబడ్డ వారి గురించి ఏదైనా చేయొచ్చు. ఇలాంటి విషయాల్లో మీరు తారతమ్యత తెలుసుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అందుకు తగ్గట్లుగానే జనాలతో మెలగాలి. అప్పుడే మన పనులు మనకి సహాయంగా చక్కగా సమయానికి పూర్తవుతాయి. చిన్న పెద్ద బిజినెస్ ఏమైనా కానీ ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. కానీ ఎంత అద్భుతంగా అంటే మీరు ఎంత కష్టపడితే అంతే అద్భుతంగా ఉంటుంది. అందుకే కష్టే ఫలితానికి మూలమనే మాట గుర్తుంచుకోండి. ఇష్టంగా కష్టపడండి, కష్టంగా ఇష్టపడకండి. ఇలా కష్టపడుతూ రూపాయి రూపాయి వసూలు చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ధన ప్రాప్తి చాలా బాగా ఉంటుంది. ధనం వచ్చే అవకాశాలు పెరుగుతాయి, ధన ద్వారాలు తెరుస్తాయి. ఇది మీకు అనుకూల సమయం. మానసిక ఒత్తిడి దగ్గరకు రానివ్వకుండా ప్రశాంతంగా నిర్మలంగా పని ఎంజాయ్ చేస్తూ ఉండండి. అలా చేస్తే డబ్బు కూడా బాగా వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎంత భర్త అయినా ఎంత భార్య అయినా మనసును పాడు చేసే బంధం లేదా మాట ఏదీ ఉండకూడదు. ఈ విషయాన్ని గుర్తించి ఒత్తిడి తగ్గించుకోండి. మీ పొరపాటు అయితే ఖచ్చితంగా మీరే క్షమాపణ అడగండి. భార్యాభర్తల మధ్య అనుకూలత ఎలా ఉండాలంటే ముందు నమ్మకం ఉండాలి. నమ్మకం లేని బంధం అస్సలు ఉండదు. ముందుగా భార్యాభర్తల మధ్య నమ్మకం ఎలా ఉండాలంటే మీరు చెప్పింది వారు కాదనకూడదు, వారు చెప్పింది మీరు కాదనకూడదు. ఇలా తగినట్లు ప్రవర్తిస్తే ఓవరాల్గా బాగుంటుంది. ఈరోజు కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా శుభమే కలుగుతుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే గనక ఈ రోజున కొన్ని కొన్ని చికాకులు, ఇబ్బందులు, ఎడబాట్లు, తెగదెంపులు కూడా ఉండొచ్చు. ఎడబాటులో ఉన్నప్పటికీ ప్రస్తుతం మనసు మిమ్మల్ని దగ్గర చేస్తుంది. సినీ రంగం, రాజకీయ రంగం లేదా రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి ఈ రోజు అనుకూల కాలము. వాహన యోగ ప్రాప్తి కూడా ఉంది. ఎవరైనా స్కూటీ, బైక్, కారు కొనాలని చూస్తుంటే మంచి సమయం. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన ప్రాప్తి యోగం ఉంది. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మొత్తానికి ఈ కాలం ఈ రాశి వారికి ధన, కుటుంబ, ప్రేమ, అభివృద్ధి అన్నింటిలోనూ అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున వీరికి మంచి శుభదినంగా మారే సూచనలు ఉన్నాయి. ఉదయం నుంచి మంచి ఉత్సాహంతో మొదలవుతుంది. చేయాల్సిన పనుల పట్ల స్పష్టత, క్రమశిక్షణ పెరుగుతుంది. ఇప్పటికే నిలిచిపోయిన పనులు ఈ రోజు ముందుకు కదలగలవు. వృత్తి విషయాల్లో సీనియర్స్ నుంచి ప్రోత్సాహం లభించవచ్చు. బాస్ ఆమోదం లభించడం వల్ల పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుంది.
వ్యాపారం చేసే వారి కోసం చెప్పాలంటే పాత కస్టమర్లు తిరిగొస్తారు. కొత్త డీల్స్ కూడా కుదిరే సూచనలు ఉన్నాయి. అసలు లాభాల రేటు ఒక్కసారిగా పెరిగే అవకాశం ఉంటుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. ఆర్థికంగా చూస్తే ధన ప్రాప్తి అవకాశాలు బలంగా ఉన్నాయి. అకస్మాత్తుగా డబ్బు రావచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి రోజు. కుటుంబ విషయాల్లో తల్లి తండ్రి ఆశీర్వాదం లభిస్తుంది. సంతోషం తెచ్చి పెడతారు. కొంతకాలంగా శాంతి లేకుండా ఉన్న విషయాలు ఈ రోజున మెల్లిగా పరిష్కార దిశగా కదులుతాయి. ప్రేమలో ఉన్న వారికి ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చినా ఆలోచన పూర్వకంగా మాట్లాడితే అది ప్రేమలో మరింత గాఢత తీసుకొస్తుంది. నిజంగా ప్రేమిస్తే ఈ రోజున ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరక శక్తి బాగుంటుంది. ఒత్తిడి దూరంగా పెట్టండి. తలపోటు, నిద్రలేమి లేదా మానసిక అలసట తప్పించుకోవాలంటే సాయంత్రమైన కొంచెం సమయం ప్రియమైన వారితో గడపండి. ప్రయాణ యోగం ఉంది. ఒక చిన్న ప్రదేశానికి వెళ్తే ఆ ప్రయాణం ద్వారా మీకు మంచి సమాచారం లేదా కొత్త అవకాశం లభించవచ్చు. అదృష్ట సూచికలు ఈ రోజున ఎక్కువే కనిపిస్తున్నాయి. బలమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆలోచించి మాట్లాడడం, తూకం వేసి చర్యలు తీసుకోవడం అవసరం. పని ప్రదేశంలో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. కానీ కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. వృత్తిపరంగా చూస్తే మీ పని పట్ల ఉన్న నిబద్ధత ఎవరైనా ఈ రోజు గమనిస్తారు. ఒక చిన్న ప్రశంస, ఒక మంచి అభిప్రాయం మీకు సంతోషాన్ని ఇస్తుంది. అయితే కొంత పని ఒత్తిడి ఉంటుంది. దాన్ని హ్యాండిల్ చేయడంలో కాస్త ఆత్మవిశ్వాసంతో ఉండండి. బిజినెస్ చేస్తున్న వారికి పాత డ్యూస్ రికవరీ అయ్యే సూచన ఉంది. కొంతమందికి కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే అవకాశం ఉంటుంది. కష్టపడి సంపాదించిన నమ్మకాన్ని ఈ రోజు మలచుకునే విధంగా చురుకుగా ఉండండి. ఆర్థికంగా చూస్తే అనుకోని ఖర్చులు రావచ్చు. బట్టలు, గిఫ్ట్లు, ప్రయాణాలు వంటి చిన్న ఖర్చులు పెరగొచ్చు. ఇవి మిమ్మల్ని వెనక్కి తీయవు, కానీ ఆలోచించి ఖర్చు చేయండి. కుటుంబ పరంగా ముఖ్యమైన చర్చ జరగొచ్చు. వివాహానికి సంబంధించి లేదా ఆస్తి వ్యవహారాల్లో పెద్దల మాట వినడం మంచిది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి. ఇక ప్రేమ విషయానికి వస్తే ఇప్పటి వరకు దూరంగా ఉన్న వ్యక్తి సడన్ గా మళ్లీ కనెక్ట్ అవ్వచ్చు. మీరు చూపే కొంచెం కేరింగ్ తనను మిమ్మల్ని నమ్మేలా చేస్తుంది. ఈ యొక్క సెషన్ మీకు బంధాన్ని బలపరుస్తుంది. గ్యాస్ ట్రబుల్, తలనొప్పి, జలుబు, దగ్గు ఉంటే మంచి మెడిసిన్ తీసుకోవడం, మంచి వైద్యుడిని సంప్రదించడం చాలా మంచిది. ప్రయాణాలు ఉంటే వాహనంలో సేఫ్టీ మెజర్స్ తప్పకుండా పాటించండి. అవసరమైతే బయటికి వెళ్ళండి, లేకపోతే అస్సలు బయటికి వెళ్ళొద్దు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఏ పని మొదలు పెట్టినా సక్సెస్ బాట పడుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఆలోచనలకు ఈ రోజు కొత్త దారి చూపించే రోజు. ఒక మంచి ప్రారంభం కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. గత రోజుల్లో ఎదురైన అర్థం కాని పరిస్థితులు ఇప్పుడిప్పుడే స్పష్టంగా మారతాయి. వృత్తి విషయానికి వస్తే మీ పనితీరు ఎవరైనా గమనిస్తారు. ఒక మంచి అవకాశం ఊహించని రూపంలో ఎదురవుతుంది. పాత మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంది.
బాస్ నుంచి చిన్న కాన్ఫిడెన్స్ బూస్ట్ లభిస్తుంది. మీ పేరు మంచి గుర్తింపు దక్కుతుంది. బిజినెస్ పరంగా చూస్తే కొత్త కస్టమర్ ద్వారా లాభదాయకమైన ఛాన్స్ వస్తుంది. కొంతమందికి కొత్త వ్యాపార ఆలోచన ఆవిర్భవిస్తుంది. పార్ట్నర్స్తో కలిసి పనిచేస్తే లాభాలు మెరుగవుతాయి. ఒక ఒప్పందం ఫైనలైజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు నిడివిలో స్థిరత్వం ఉంటుంది. పెద్దగా ఖర్చు లేకపోయినా ధనం వచ్చేటప్పుడు కొంచెం ఆలస్యం కావచ్చు. సాయంత్రానికి మంచి వార్త అయితే వస్తుంది. లగ్జరీ వస్తువులపై ఆకర్షణ పెరగొచ్చు. అయినా ఖర్చుపై కంట్రోల్ పెట్టండి. కుటుంబ పరంగా ఈరోజు ఒక సంతోషకరమైన సంఘటన జరగొచ్చు. ఒక బంధువు నుంచి శుభవార్త వింటారు. తల్లిదండ్రుల సహకారం కూడా మీకు చాలా మెంటల్ పీస్ ఇస్తుంది. ఇంట్లో పెద్దలతో కొన్ని విషయాలు మాట్లాడడం మంచిది. ప్రేమలో ఉన్నవారు తమ భావాలు అతి సున్నితంగా చెప్పండి. కోపం పక్కన పెట్టండి. ఒక చిన్న మాట కూడా చిచ్చు పెట్టొచ్చు. మీరు ప్రేమను నిజంగా చూపిస్తే ఆ వ్యక్తే మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు. ఒక స్వీట్ మెసేజ్తో ఈ రోజు మొత్తం కూడా హ్యాపీగా మారిపోతుంది. మీ యొక్క కన్న తల్లిదండ్రులు కానీ జీవిత భాగస్వామి కానీ ఈ రోజు బాగా అర్థం చేసుకుంటారు. వారు అర్థం చేసుకుని మీకు సపోర్టుగా వెన్నుదన్నుగా ఉంటారు. వారు ఇరువురి వల్లే ఈ రోజున చాలా వరకు శుభవార్తలు వినబోతున్నారు. రోజంతా హ్యాపీగా వారి వల్ల మారుతుంది. సున్నితమైన భావాలు వారు చాలా వరకు కూడాను మిమ్మల్ని అర్థం చేసుకుని మీ సమస్యని తప్పించి ఒక కీలక నిర్ణయం కూడా తీసుకోవచ్చు. వారి యొక్క సూచనలు మీకు లాభాన్ని కలగచేస్తాయి. అయితే పేపర్ డాక్యుమెంట్స్ పై వారి యొక్క సలహా సూచనలతోనే మీరు డెసిషన్ తీసుకోండి. వాహన యోగం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ యొక్క జీవితంలో ఈ రోజు అనుకూల సమయంగా చెప్పడం జరుగుతుంది.